హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జానకి ప్రమీల దగ్గరికి వచ్చి, జరిగిందంతా మీకు తెలుసని నాకు తెలుసు వదిన గారు, నా కూతురు అంత చెప్పింది. నా కూతురు జీవితాన్ని దయచేసి నాశనం చేయకండి. ఒక ఆడదాని మనసు ఆడదానికే అర్థమవుతుందని అంటారు. నా కూతురు జీవితం కళ్ళ ముందే నాశనం అవుతున్నా దానికి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే అది ఆపలేక ఒక నిస్సహాయురాలైన తల్లిగా నేను చూస్తూ ఉండిపోతున్నాను. దయచేసి ఈ పెళ్ళి ఆపండి వదిన గారు అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రమీల, లేదు వదిన, రామలక్ష్మి మీకు అబద్ధం చెబుతుంది, తప్పు చేసింది శౌర్యనే, ప్రశాంత్ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. రామలక్ష్మి శౌర్యని ప్రేమించడం వల్ల అలా అబద్ధం చెబుతుందని చెప్పి ప్రమీల అనగానే ఇకప్పుడు జానకి, నా కూతురు అబద్ధం చెప్పిందనే మాట ఇంకొకసారి నీ నోటి నుండి వస్తే చంపేస్తానని చెప్పి ప్రమీలని బెదిరిస్తూ ఉంటుంది. ఇక జానకి అలా మాట్లాడేసరికి ప్రమీల ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. నా కూతురు అబద్ధాలు చెప్పేదే అయితే తన తండ్రి మాటకు తల వంచి ఇప్పుడు తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకునేదే కాదు, ఇంకొకసారి నా కూతురు గురించి తప్పుగా మాట్లాడినా చంపేస్తానని చెప్పి జానకి ప్రమీలని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రమీల కూడా జానకికి రివర్స్ అవుతూ, అవును వదినా, తప్పు చేసింది నా కొడుకు ప్రశాంతే. ఇప్పుడు పెళ్ళి పీటల వరకు వచ్చిన తర్వాత ఆపడం కరెక్ట్ కాదు. మీరు మీ కూతురు గురించి ఎలా ఆలోచిస్తున్నారో నేను కూడా నా కొడుకు గురించి అలాగే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు కనుక ఈ సంబంధం తప్పిపోతే మళ్ళీ నా కొడుక్కి మంచి సంబంధం వస్తుందో లేదో తెలీదు. అయినా నా కొడుకు చేసిన దాంట్లో తప్పేముంది? ఎలాగో వాడు రామలక్ష్మిని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మీదే కదా అఘాయిత్యం చేయాలనుకున్నాడు అని చెప్పి ప్రమీల అలా ప్రశాంత్ని వెనకేసుకు వస్తూ ఉంటే ఇకప్పుడు జానకి, ఛీ, నువ్వసలు ఆడదానివేనా? నీలాంటి తల్లులు కూడా ఉంటారని ఈరోజే నాకు అర్థమవుతుంది. నీ కొడుకు జీవితం బాగుండడం కోసం అని చెప్పి మరొక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలని చూస్తున్నావు, నీది ఒక ఆడజన్మేనా అని చెప్పి ఇక అలా జానకి ప్రమీలని అసహించుకుంటూ ఉంటే ఇక అప్పుడు ప్రమీల, చూడండి వదిన, మీరు నా గురించి ఏమన్నా అనుకోండి, నా కొడుకు పెళ్లి జరగడమే నాకు ముఖ్యం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జానకి ఏమీ చేయలేక ఏడుస్తూ మండపం దగ్గరికి వస్తుంది. అయ్యో భగవంతుడా, కళ్ళ ముందు నా కూతురు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఇష్టం లేని పెళ్ళి చేసుకోవడానికని తల వంచి కూర్చుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను. ఏ దిక్కు తోచని వాళ్లకు ఆ దేవుడే దిక్కని అంటారు కదా, దయచేసి నా కూతురు పెళ్ళి నువ్వే ఆపు స్వామి అని చెప్పి ఇక అలా దేవుణ్ణి ఎంతగానో జానకి వేడుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు, తాలిబొట్టు ఎక్కడుందో తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో జానకి కంగారు పడిపోతూ మండపం దగ్గరికి వెళ్ళి నిలబడి పంతులు గారు తాలిబొట్టు కూడా అడుగుతున్నారు. మరి కొద్దిసేపట్లో రామలక్ష్మి జీవితం నాశనం అవ్వబోతుంది అని చెప్పి ఇక ఎంతగానో ఏడుస్తూ ఉంటే రామలక్ష్మి కూడా అలా రఘురాం వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి సార్, నేను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను. మీ గురించి నిజం తెలిసినా కూడా బయట పెట్టలేని పరిస్థితి అని చెప్పి, ఎందుకు సార్ ఆ వీడియోని డిలీట్ చేశారు? ఇప్పుడు మన ఇద్దరి జీవితాలు ప్రశ్నార్థకంగా మిగిలిపోబోతున్నాయని చెప్పి అలా రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే పంతులు గారు తాలిబొట్టుని అక్కడ పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అమ్మయ్య, మరి కాసేపట్లో రామలక్ష్మి మెడలో నేను తాళి కట్టబోతున్నాను, తాలిబొట్టు కూడా వచ్చేసింది, ఇక మెడలో కట్టడమే ఆలస్యం అని చెప్పి ఇక అలా ప్రశాంత్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో రఘురాం ఏదో ఆలోచిస్తూ బావగారు అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ నాన్నగారిని పిలవడంతో చెప్పండి బావగారు అని చెప్పి ఆయన రఘురాం దగ్గరికి వస్తారు. పెళ్లికి ఎవరిని పిలవకూడదన్నాను, మీ పెద్ద కొడుకు శౌర్యని పిలవండి అని చెప్పి అంటూ ఉంటే వాడా వాడెందుకు బావగారు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. రావాలి శౌర్య, ఈ పెళ్ళికి రావాలి, వాడి వల్ల ఎవరెవరు బాధపడుతున్నారో అదంతా వాడు చూడాలి అని చెప్పి రఘురాం వాడి కళ్ళ ముందే ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు సరే బావగారు ఇప్పుడే రమ్మంటాను అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న శౌర్యకి ఫోన్ చేస్తాడు. ఇక శౌర్య అప్పటికే నిద్ర మాత్రలు మింగేస్తాడు. ఆఖరిసారి నీతో మాట్లాడతాను అని చెప్పి ఇక అలా శౌర్య ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఒరే శౌర్య ఎక్కడున్నావురా? రఘురామ్ గారు నిన్ను పెళ్లి దగ్గరికి రమ్మని చెప్పారు, త్వరగా నువ్వు వచ్చేసే అని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు శౌర్య చివరిసారిగా రామలక్ష్మిని ఒకసారి చూద్దాం అనుకొని ఇక అలా శౌర్య తూలుతూ మండపం దగ్గరికి వస్తాడు. శౌర్యని చూడగానే, బావగారు అదిగో నా పెద్ద కొడుకు వచ్చేశాడు, వాడి కళ్ళ ముందే పెళ్లి జరగాలని అన్నారు కదా అని చెప్పి అలా శౌర్య తండ్రి అంటూ ఉంటే ఇక అప్పుడు రఘురామ్ బాజా భజంత్రీలు వాయించండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు, బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పి అంటూ ఉంటే ఒక్క నిమిషం పంతులు గారు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఎందుకు మామయ్య గారు, రావాల్సిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటే, అవును బావగారు ఎందుకు చివరి నిమిషంలో ఆపారు, మీ వాళ్ళు ఎవరైనా రావాలా? అందరూ ఉన్నారే, బంధువులు ఎవరిని పిలవట్లేదని చెప్పారు కదా అని చెప్పి శౌర్య తండ్రి అంటూ ఉంటాడు. ఇకప్పుడు రఘురామ్, నా కళ్ళ ముందే పెద్ద తప్పు జరుగుతుంది, అందుకే తప్పుని సరిదిద్దుకోవడం కోసం ఆగమని చెప్పానని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏంటి బావగారు తప్పు జరుగుతుందా, ఏంటా తప్పు అని చెప్పి, ఒకవేళ పూజకు కావాల్సిన వస్తువులు ఏమైనా మిస్ అయ్యాయా, పెళ్ళికి కావాల్సిన సామాన్లు ఏమైనా లేవా అని చెప్పి శౌర్య తండ్రి అంటూ ఉంటే, ముఖ్యమైన వాళ్ళే పెళ్లిలో లేరు అని చెప్పి రఘురామ్ అంటాడు. ఎవరు బావగారు ఆ ముఖ్యమైన వాళ్ళు అని చెప్పి శౌర్య తండ్రి అంటూ ఉంటే, శౌర్య అని చెప్పి రఘురామ్, శౌర్య వెళ్ళి ఆ తాళిబొట్టు తీసుకో, నా కూతురు మెడలో కట్టు అని చెప్పి రఘురామ్ అంటాడు. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మావయ్య గారు మీరు అనేది, శౌర్య తాళి కట్టాలా అని చెప్పి ప్రశాంత్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఇక అప్పుడు రఘురామ్ ఒక్కసారిగా ప్రశాంత్ దగ్గరికి వచ్చి ప్రశాంత్ చెంప పగలగొడుతూ, నా కళ్ళ ముందే నా కూతురి జీవితం నాశనం అవుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఉంటాననుకున్నావురా, ఇప్పటి వరకు నిజమేంటో తెలుసుకోకుండా ఎలా ఉంటాననుకున్నావని చెప్పి ఇక అప్పుడు రఘురామ్ ప్రమీల జానకితో అనే మాటలు విన్న విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ప్రమీల జానకితో, అవును తప్పు చేసింది నా కొడుకే, పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పైనే కదా అతను అఘాయిత్యం చేయబోయాడు, అందులో తప్పే ఉంది అని చెప్పి జానకితో ప్రమీల అన్న మాటలు రఘురామ్ చాటుగా ఉండి వినేస్తాడు. అంటే శౌర్య ఏ తప్పు చేయలేదు, కుటుంబం కోసం త్యాగం చేసి నిందలన్నీ తన మీద వేసుకొని ఎన్నో అవమానాలను భరించాడు. అటువంటి శౌర్యకు అన్యాయం జరగకూడదు అనుకున్న రఘురామ్ ఇక అలా శౌర్యని పెళ్లి దగ్గరికి పిలిపించి రామలక్ష్మి చేత పెళ్లి జరిపించాలని అనుకుంటాడు. ఇక అలా తనకు తెలిసిన నిజమంతా కూడా రఘురామ్ చెప్పడంతో ప్రశాంత్, ప్రశాంత్ తండ్రి, ప్రమీల వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు ప్రమీల రఘురామ్ దగ్గరికి వచ్చి, బావగారు మీరు ఏదైతే విన్నారో అదంతా అబద్ధం అని చెప్పి అంటూ ఉంటే, ఇక చాలు ఆపు, ఛీ నువ్వు అసలు కన్న తల్లివేనా, ఒక కొడుకు జీవితం బాగుండాలని చెప్పి మరొక కొడుకు జీవితం నాశనం అవ్వాలని చూస్తావా అని చెప్పి రఘురామ్ ప్రమీలకి చివాట్లు పెడుతూ ఉంటాడు. శౌర్య నన్ను క్షమించు, నేను నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను, నా కూతురి మెడలో తాళి కట్టు అని రఘురామ్ అంటూ ఉంటే, అయ్యో సార్ లేదు సార్, తప్పు చేసింది నేనే, నా తమ్ముడు ప్రశాంత్ ఏ తప్పు చేయలేదు, దయచేసి వాడి పెళ్ళి రామలక్ష్మితోనే జరిపించండి అని శౌర్య అంటూ ఉంటాడు. చూసావా, కొడుకంటే అలా ఉండాలి, ఇంత జరిగినా కూడా తన తమ్ముడు బాగుండాలని కుటుంబం బాగుండాలని అతను కోరుకుంటున్నాడు, నిజంగా ఇటువంటి కొడుకు దొరకడం నీ అదృష్టం అని చెప్పి నువ్వెలాగో ఆ అదృష్టాన్ని దక్కించుకోలేకపోయావు. నేనైనా శౌర్యను అల్లుడుగా చేసుకొని ఆ అదృష్టాన్ని దక్కించుకుంటానని చెప్పి రఘురాం, బాబు శౌర్య, దయచేసి నా కూతురి మెడలో తాళి కట్టు బాబు, రెండు చేతులు జోడించి నిన్ను అడుగుతున్నాను అని చెప్పి ఇక అలా రఘురాం అనగానే, అయ్యో సార్ మీరు నన్ను వేడుకోవడం ఏంటి అని చెప్పి ఇక అలా శౌర్య పంతులు గారి దగ్గర నుండి తాళిబొట్టుని చేత్తో పట్టుకుంటాడు. ఇక రామలక్ష్మి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రఘురాం చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయానికి జానకి, ఆద్య, శ్రీను వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక శౌర్య అలా రామలక్ష్మి మెడలో తాళి కట్టడం కోసమని చెప్పి పీటల మీద కూర్చోగానే ఒక్కసారిగా ఉన్నట్టుండి కుప్పకూలిపోతాడు. ఇక దాంతో అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. సార్ లేవండి సార్, ఏం జరిగింది సార్, ఎందుకు ఇలా పడిపోయారు అని చెప్పి రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు శౌర్యని వెతుక్కుంటూ మండపం దగ్గరికి వస్తారు. ఇక వెంటనే శౌర్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఇతను మెడికల్ షాప్ నుండి ట్యాబ్లెట్స్ దొంగతనం చేసి షీట్లో ఉన్న ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాడు అని చెప్పి వెంటనే ఇతనికి ట్రీట్మెంట్ జరిపించాలని ఇక పోలీసులు చెప్పడంతో రామలక్ష్మి అయ్యో సార్ ఎంత పని చేశారు సార్ అని చెప్పి ఇక అలా తలలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.